హలో ఫ్రెండ్స్, పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడుల్లో 26 మందిని అతి కిరాతకంగా చంపేశారు.
क्यों पूछ रहे हो?
हिंदू है या मुसलमान?
నువ్వు హిందువా ముస్లిమా అడిగి మరి గన్ షాట్లో వాళ్ళని గన్నుతో కాల్చి చంపేశారు.
हिंदू।
ఈ పాకిస్తానీ ఉగ్రవాదుల మెయిన్ ఉద్దేశం ఏమిటంటే ఆ 26 మందిని చంపడం కాదు, మన భారతదేశంలో ఉన్న ఎంతో ఐక్యతగా ఉండే ముస్లిమ్స్ హిందువుని విడగొట్టడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నిస్తున్నారు. అది కాక వాళ్ళు కాశ్మీర్లో ఇలాంటి అల్లర్లు, చంపడాలు, బాంబు పేలుళ్ళు, కాల్పులు ఎందుకు చేస్తున్నారంటే ఎంతో ప్రశాంతంగా ఉండే కాశ్మీర్ వాసులకు ఇబ్బంది పెట్టి వాళ్ళు కాశ్మీర్ని వాళ్ళు కైవసం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ చీఫ్ ఏమని చెప్పారంటే ఒక 4 డేస్ ముందే, పహల్గామ్ దాడి జరగకముందే వాళ్ళు కాశ్మీర్ని ఆక్రమిస్తామని ఎంతో ఘాటుగా చెప్పాడు. మన భారతదేశంలో కాశ్మీర్లో ఎంతో భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్కి. మన ఇంటికి ప్రతి అపార్ట్మెంట్కి ఒక వాచ్మెన్ పెట్టుకుంటాం. అలాంటిది మన బోర్డర్లో ఉన్న కాశ్మీర్కి వేరే దేశ వాళ్ళు ఆక్రమణ చేస్తుంటే ఆ దేశం, ఆ రాష్ట్రంలో మనం ఎంతైనా భద్రత ఇచ్చి కాపాడగల ప్రజల్ని. ఈ టూరిజాన్ని కూడా వాళ్ళు నాశనం చేశారు. భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరినీ గవర్నమెంట్కి ఎగైనెస్ట్ చేసి హిందూ ముస్లిం కొట్టుకునేలాగా చేసుకుని తర్వాత ముస్లిమ్స్ అందరినీ పాకిస్తాన్ వాళ్ళు కలుపుకుని భారతదేశంలో ఉన్న కాశ్మీర్ని కానీ అన్నింటినీ జయిద్దామని ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ అది వాళ్ళ కల మాత్రమే. ఎందుకంటే ఏ దేశంలో పుట్టిన ముస్లిం ఆ దేశానికి ఎంతో రుణపడి ఉంటాడు, ఎప్పటికీ దేశం కోసమే పోరాడుతాడు. కానీ వాళ్ళు విడదీయడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. మన భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్విస్తున్నామండి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ కానీ, మతపరమైన స్వేచ్ఛ కానీ, ఈ భారతదేశంలో ఉన్న మతాలు కానీ, సంస్కృతులు కానీ ఏ దేశంలో ఉన్నాయండి? వేరే వాళ్ళ దేశం వాళ్ళు వచ్చి మమ్మల్ని మా దేశంకి వచ్చేయండి మీరంటే మేము వెళ్ళము. ఎందుకంటే మా దేశంలో ఉన్న ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేవు ఇన్ని మతాలు కానీ, ఇన్ని సంస్కృతులు కానీ, ఇన్ని రకాల మనుషులు ఏ దేశంకి వెళ్ళినా సరే ఎక్కడ దొరకరు. ఎందుకంటే ఏ దేశంలో ఒక మతం వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఈ మతాలన్నింటినీ కలుపుకుని మన భారతదేశంలో ఉన్నందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పిస్తాం. ప్రతి ముస్లిం కూడా భారతదేశం కోసమే ప్రాణాలు అర్పించాలని, భారతదేశం కోసమే బతకాలని ఆశిస్తున్నాం. జై హింద్.